నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి ఆశించేది లైక్ మాత్రమే. మెయిన్గా డిఎస్సిలో పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం. అయితే జూలై పంతొమ్మిది ఇరవై మూడు తేదీల్లో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే, అభ్యర్థులకు నష్టం ఉండబోదంటున్న విద్యాశాఖ. అయితే దీనికి సంబంధించినటువంటి మరొక నమస్తే తెలంగాణలో న్యూస్ అయితే రావడం జరిగింది. డిఎస్సి పరీక్ష పేపర్ లీక్ అనేటువంటిది హెడ్డింగ్ ఇచ్చారు. ఎస్జిటి పేపర్ లీక్ అయిందంటున్న అభ్యర్థులు, ఒకే ప్రశ్న రెండుసార్లు పునరావృతం, అది ఒకే పోస్టుకు, ఒకే ప్రశ్న మరో పేపర్లో ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్. డిఎస్సి పరీక్ష నిర్వహణలో భారీగా అక్రమాలు ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్న అభ్యర్థులు, పరీక్షలను రద్దు చేయాలని పలువురి డిమాండ్, కొందరి అధికారుల పాత్రపైన అనుమానాలు. అయితే నమస్తే తెలంగాణ కాబట్టి ఈ రకంగా ఇవ్వచ్చు. మనం వాస్తవంగా ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి తెలుసుకుందామండి. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఇటీవల నిర్వహించిన డిఎస్సి ఆన్లైన్ పరీక్షలో ఒక విడతలో వచ్చిన పద్దెనిమిది సాంఘిక శాస్త్ర ప్రశ్నలు మరో రోజు పునరావృతం అయ్యింది. ఈ మేరకు secondary grade teacher S G T Telugu మాధ్యమం పోస్టుల కోసం జరిగిన పరీక్షలో రెండు రోజులు అక్షరం మారకుండా ఒకే ప్రశ్నలు రావడం చర్చనీయాంశంగా మారింది. పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రాథమిక కీ విడుదల చేసిన నేపథ్యంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించారు. ఈ నెల పదిన ప్రాథమిక కీ విడుదల చేశారు. వాటిపై ఇరవై వరకు అభ్యంతరాలు తెలుపొచ్చని సూచించారు. రోజు ఉదయం మధ్యాహ్నం రెండు విడతల్లో పరీక్షలు జరిపారు. మొత్తం నూట అరవై ప్రశ్నలు గాను ఒక్కదానికి అర మార్క్ అయితే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో భాగంగానే సాంఘిక శాస్త్రం నుంచి పద్దెనిమిది ప్రశ్నలు ఇచ్చారు. జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయము, ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం సెకండ్ షిఫ్ట్లో జరిగినటువంటి సాంఘిక శాస్త్రం ప్రశ్న సంఖ్య నూట పదమూడు నుంచి నూట ముప్పై వరకు పునరావృతమయ్యాయి. ఒక అక్షరము ఒక ప్రశ్న తేడా లేకుండా రావడం నిజంగా ఆశ్చర్యాన్ని గురిచేసింది. జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయం నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ములుగు జిల్లాల అభ్యర్థులకు, ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం కొత్తగూడెము, హనుమకొండ, గద్వాల, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాల వారికి పరీక్షలు జరిగాయి. అంటే ఈ రకంగా అయితే యాజ్ it is రావడం అనేటువంటిది కొద్దిగా అంటే కాపీ పేస్ట్ చేసిరని చెప్పుకోవచ్చు అండి మనం. ఎందుకంటే ఆప్షన్స్ చేంజ్ కాలే, క్వశ్చన్ నెంబర్లు చేంజ్ కాలే కాబట్టి ఈ రకంగా ఉండకపోతే బాగుంటుండే అనేటువంటిది కొద్దిగా జంబ్లింగ్. అంటే క్వశ్చన్లు రిపీట్ కావద్దా అంటే రిపీట్ కావచ్చు అండి, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ రకంగా రావడం అనేటువంటిది ఆశ్చర్యాన్ని గురి చేసింది అన్నట్టు. అదే రకంగా ఆంగ్లంలో ఒకలా, తెలుగులో మరోలా, మరికొన్ని రకాల ప్రశ్నలకు తెలుగులో ఒక రకమైనటువంటి అర్థం వచ్చేలాగా, ఇంగ్లీష్లో చదివేటప్పుడు మరొక రకం అర్థం వచ్చేలాగా జరిగినటువంటి ఎగ్జామ్లో కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే ఆ రకంగా అనిపించినాయి. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ తెలుగు మాధ్యమం పరీక్షల్లో కింది వాటిలో ఏది సరైనది అని ఆంగ్లంలో ప్రశ్నలు అడగగా తెలుగు అనువాదంలో మాత్రం ఏది సరైనది కాదు అని అడిగారు. ఆరు ప్రశ్నలు అదే విధంగా ఉన్నాయి. ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల, కొత్తగూడెము, మహబూబాబాద్, మంచిర్యాల జిల్లాల వారికి ఆ రోజు పరీక్ష జరిగింది. అయితే ప్రశ్నలు లీక్ అయినట్లు కాదు. పద్దెనిమిదిన ఈ ప్రశ్నలు రిపీట్ కావడం అనేటువంటిది మా దృష్టికి వచ్చింది. అయితే ఒక జిల్లాలో రాసిన వారు మరో జిల్లాలో పరీక్ష రాయరు. దానికి తోడు ఆన్లైన్ పరీక్షలు అయినందున ప్రశ్నాపత్రంలో ఏ ప్రశ్నలు వచ్చాయి ఇతరులకు తెలిసే అవకాశం లేనందున లీకేజ్ అయినట్లు కాదు. అందువల్ల అభ్యర్థులు ఎటువంటి నష్టం ఉండదు, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ప్రశ్నాపత్రంలో ప్రశ్నలు అనేటువంటిది ఏ రకంగా రిపీట్ అయినటువంటిది విచారణ చేస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది విద్యాశాఖకు సంబంధించినటువంటి సంచాలకులు ఈవి నరసింహారెడ్డి గారు. అయితే ఈ రకంగా నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే రిపీట్ కావచ్చు క్వశ్చన్లు అండి, కాకపోతే జంబ్లింగ్ అన్నా ఉండాలి కనీసం. యాజ్ it ఈస్గా అక్కడ ఉన్నటువంటి ప్రశ్నలు తీసి ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది లేకుండా అయిపోతుంది అనేటువంటిది ఒక రకంగా మనకు అర్థమవుతుంది. మరి అలా ఇయ్యొద్దా అంటే ఇయ్యొచ్చండి, నో ప్రాబ్లం. కాకపోతే అలా అంటే కాపీ పేస్ట్ చేయడం అనేటువంటిది నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే ఇది ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పరీక్ష కాబట్టి. సో ఈ రకంగా అయితే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి నిజంగా మన ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నాకు కామెంట్ చేశారు. ఆ క్వశ్చన్స్ కూడా నాకు సెండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవి కావాలంటే తప్పకుండా ఆ క్వశ్చన్లు మీకు సెండ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే కామెంట్ చేయండి. అదే రకంగా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఇంగ్లీష్ ఛానల్లో తప్పకుండా డైలీ క్లాసులు అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ ఛానల్ని వీలైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు మొదటి నుంచి ప్రారంభించాను కాబట్టి తప్పకుండా వీలైతే లైక్ చేసుకోండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching. All the best. Bye. See.